తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ మనం చూసినట్లయితే విద్యుత్ దీపాలు ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఈ సర్కిల్ చూడండి ఎంత చాలా చక్కగా ఉందో. ఇక్కడ అదే ప్రకారం మనం చూసినట్లయితే ఈ సర్కిల్ సర్కిల్ చూడండి ఏ విధంగా ఉందో. గోవిందా గోవిందా. అదే విధంగా రేపు గరుడ సేవ సందర్భంగా కూడా ఇక్కడ మహోన్నతమైనటువంటి డెకరేషన్లు, అదే ప్రకారం రేపు కట్టుదిట్టమైనటువంటి చర్యలు కూడా ఉంటాయి. అదే ప్రకారం గరుడ సేవ అంటేనే మనకి ప్రత్యేకంగాంచింది. ఇక్కడ మనం ఎన్ని చేసినా కూడా మనం వెంకటేశ్వర స్వామి అంటే మనకి కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలవబడతా ఉంది. గోవిందా గోవిందా. ఎక్కడెక్కడి నుంచో లక్షలాది మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించుకునేందుకు ఇక్కడికి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. రోజుకి సుమారు లక్ష మందికి పైగా కూడా భక్తులు వచ్చి ఇక్కడ దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. అదే ప్రకారం ఇక్కడ చూడండి, విద్యుత్ దీపాలతో కాంతులు వెలుగుతున్న తిరుమలని కూడా మనం చూడొచ్చు. దీనిపైన ఛానల్ వన్ ప్రత్యేక కథనం, ఛానల్ వన్ తెలుగు ప్రత్యేక కథనం మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, దేవేంద్ర ప్రధానంగా వెలుగుతున్నాయండి లైట్లు. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి ఏనుగులు. ప్రజలు కూడా చూడండి ఎంతో మంది ఎంత ఓపికగా ఉండి స్వామివారిని దర్శించుకునేందుకు ఎంతో మంది జనాలు ఉన్నారో చూడండి. తిరుమల మొత్తం చూసినట్లయితే వెలవెలలాడుతున్నటువంటి తిరుమల. ఎందుకంటే శ్రీవారి బ్రహ్మోత్సవాలంటే ప్రతి ఒక్కరూ ఇక్కడికి ఖచ్చితంగా వచ్చేస్తారండి. ఎందుకంటే స్వామివారి కృపకి మేము కూడా పాత్రలు కావాలి అంటూ ఎంతో మంది రావడం జరుగుతుంది. గోవిందా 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 గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. విద్యుత్ దీపాల అలంకరణ ఎంత బాగుందో చూడండి. ప్రతి ఒక్కరూ కూడా సరే మన దేశ నలుమూలల నుంచి కూడా తిరుమలకి స్వామివారి సేవ కోసం అందరూ వస్తూ ఉంటారండి. స్వామివారి అనుగ్రహం అందరికీ దొరికేలా టీటీడీ సిబ్బంది కూడా ప్రయత్నిస్తుందండి. ఆపండిరా.